Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీ కోరిక తీరలేదు, నీ ఆశలు నెరవేరలేదు అని చెప్పి ఎంతో దిగులుగా ఉన్నావు కదా. నన్ను ప్రతిరోజు నువ్వు ప్రశ్నిస్తూనే ఉన్నావు, కానీ వాటికైనా సమాధానం నీ కోరిక ఎప్పుడు తీరుతుందో అన్నీ ఇప్పుడు చెప్పబోతున్నాను, అశ్రద్ధ చేయకుండా విను తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశ సందేశం ఏంటి అంటే, బిడ్డ నా వద్ద వచ్చే వారి కోరికలు తీరుస్తానని నేను ఎప్పుడో వాగ్దానం చేశాను. ఆ సంగతి నీకు కూడా తెలుసు కదా. ఎందుకంటే కోరికలు తీరపోతే ఎంత అసంతృప్తిగా నా భక్తులు ఉంటారో నాకు తెలుసు. భక్తి దృష్టి తగ్గిపోతుంది. పైమెట్టు ఎక్కడానికి ప్రయత్నించాలన్న సంకల్పాన్ని, ఆ లక్ష్యాన్ని, ఆ యొక్క ఆరాటాన్ని, పోరాటాన్ని తగ్గించేస్తారు. ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోకుండా, విచక్షణ జ్ఞానం పొందలేకుండా అజ్ఞానంలో కూరుకుపోయి ఏం చేయాలో తోచక ఏదో ఒకటి చేసేయాలని ఆరాటపడతారు. కానీ అలా ఉండకూడదు. అలా ఉండకుండా తప్పుడు దారిన పడకుండా నా భక్తులను నేను కాపాడుకుంటూ ఉంటాను. అలాగే నీ కోరికలు కూడా తప్పకుండా తీరుస్తానమ్మా. ఇన్ని రోజులు కూడా నీ యొక్క ఆశలు నెరవేరలేదు, ఎన్నో రోజులుగా రేపు తీరుతుంది, ఎల్లుండి తీరుతుంది అని చెప్పి కాలాన్ని గడిపేస్తూ నా మీద భారం వేసి నువ్వు ఎదురు చూస్తున్నావు కదా. నా మీద నమ్మకం ఉంచినందుకు నాకెంతో ఆనందంగా ఉంది తల్లి. ఈ sai పవిత్ర హృదయంతో ధ్యానం చేయగలిగితే వాళ్ళ హృదయాలలో జ్ఞానజ్యోతి వెలిగించటమే కాకుండా ఈ భగవంతునికి, ఈ సాయికి రూపమైన అంతరాత్మను కూడా చూసే సాధ్యం కలుగుతుంది. కాబట్టి నువ్వు ఈ sai బిడ్డవయ్యావు. ఈ సాయిబాబాకు అన్నీ ఏది సమర్పించినా సమర్పించకపోయినా భక్తి అనే ఒక నమ్మకాన్ని పెంచుకున్నప్పుడు నేను ఎప్పుడు కూడా దగ్గరలోనే ఉంటాను బిడ్డ. అవును, నీ యొక్క కోరికలు తీరటానికి, నీ బాధలు చిక్కుల నుంచి నిన్ను విడిపించటానికి నేను ఎప్పుడూ ముందుంటాను. వాటి గురించి నువ్వు ఎప్పుడూ బెంగపెడాల్సిన అవసరమే లేదు. నువ్వు చేయాల్సిందల్లా నా మీద భక్తితో విశ్వాసం ఉంచటమే. సమస్త భారము నాపై వేసి నువ్వు నిశ్చింతగా ఉండు. అది ఒక్కటే నాకు ఇచ్చే గౌరవం. ఒకే మనసుతో నన్ను చూడు, నేను కూడా నిన్ను అలాగే చూస్తాను. నా గురువు నాకు ఇంతకంటే వేరే ఏమీ నేర్పించలేదు బిడ్డ. నన్ను నువ్వు గురువుగా భావించావు కదా, నేను నీకు అదే బోధిస్తున్నాను. ఎవరు కూడా నన్ను ధ్యానిస్తూ నా నామాన్ని జపిస్తూ ఉంటారో అక్కడే నేను నా గురించి మాట్లాడుతూ ఉంటారో నేను అక్కడే తిష్ట వేసుకుని కూర్చుంటాను తల్లి. అక్కడ ఎవరైతే నా నామస్మరణ చేసేవారి పాపాల కొండను నుగ్గు నుగ్గు చేసి నేలమట్టం చేసేస్తాను. ఈ sai నామస్మరణకి అంత గొప్ప శక్తి ఉందని నీకు తెలుసు కదా. కాబట్టే సాయి సాయి అని ఎప్పుడూ నన్ను తలుచుకుంటూ ఉంటావు. బాబా బాబా అని నన్ను ఎప్పుడు కూడా నువ్వు పిలుస్తూ ఉంటావు. నా స్వస్వరూపం వైపు మనసును మళ్లించడం నీ సేవ. అది నా మీద భక్తిని మరింతగా పెంచుతుంది. నేను ఎప్పుడూ ఆనందంగా ఉండే చైతన్యం అని అనుభవంతో నువ్వు తెలుసుకుంటావు తల్లి. నన్ను నమ్మిన వారికి నా గురించి తెలుసు. మనసుతో కానీ నోటితో కానీ మరియు చేతులతో కానీ ఎవరి మనసు నొప్పించవద్దు. అందరిపై దయ కలిగి ఉండు. నీకు సుఖతా సుఖ సంతోషాలు కావాలంటే ఏ విధమైన పాపాలు కూడా చేయవద్దు. తెలిసి ఒక్క చిన్న తప్పు కూడా చేయవద్దు. నిన్ను ఎవరితోనూ పోల్చుకోవద్దు. ఎందుకంటే వారి వారి అర్హతను బట్టి వారి వారికి వచ్చే ఆనందాలు, సంతోషాలు, సుఖాలు, దుఃఖాలు అన్నీ నిర్ణయించబడి ఉంటాయి. కాబట్టి నువ్వు ఏదైతే ఇతరుల గురించి కోరుకుంటావో నీకు భగవంతుడు అదే ఇస్తాడని గుర్తుంచుకో. నువ్వు మంచి కోరుకున్నావే అనుకో, నీకు మంచే ఇస్తాడు. అదే నువ్వు చెడు కోరుకున్నావు అనుకో, నీకు చెడే చేరుతుంది. కాబట్టి మంచినే తలుచుకో, నీకు మంచే జరుగుతుంది. దీనికి ఒక ఉదాహరణగా ఒక చిన్న కథ చెప్పనా? ఇద్దరు ఇద్దరు స్నేహితులుంటారు. ఇద్దరు స్నేహితులు వ్యాపారస్తులే. ఒకరు ఆనంద్, ఇంకొకరు సుందరం. ఆనందం సుందరం ఇద్దరు మంచి స్నేహితులు. ఆనందం ఒకరు ధాన్యం వ్యాపారం చేస్తూ ఉంటాడు, అంటే పెసర వ్యాపారం అనేది చేస్తూ ఉంటాడు. కానీ సుందరం మాత్రం బెల్లం వ్యాపారం చేస్తూ ఉంటారు. ఇద్దరు మంచి స్నేహితులైనా కొంచెం సుందరంకి స్వార్థం ఎక్కువ. ఇతరుల దగ్గర కొంచెం మోసం చేసే గుణం అనేది ఉంది. అంటే ఇతరులకి సరైన తూకం వేయకుండా ఒక కిలో అడిగినప్పుడు దాంట్లో కొంచెం తగ్గించి వాళ్ళకి ఇవ్వటం అనేది, ఎక్కువ డబ్బులు తీసుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అలా కొంచెం మోసగించే గుణం అనేది ఉందన్నమాట. కానీ ఆనందంకు మాత్రం నిజాయితీగా, నిష్కల్మషంగా ప్రజలు ఎంత అడిగితే అంత తూకం కరెక్ట్గా ఉండేలా న్యాయబద్ధంగా డబ్బులు అనేవి తీసుకుంటూ ఉంటాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆనందంకి బెల్లం అవసరం అవుతుంది. కాబట్టి సుందరం దగ్గరికి వెళ్ళి నాకు ఒక కిలో బెల్లం కావాలి అని అడుగుతారు. కానీ సుందరం సొంత స్నేహితుడే, ప్రాణ స్నేహితుడే అని కూడా చూడకుండా అందరిలాగే తక్కువగా ఒక వంద గ్రాముల బెల్లం అనేది తగ్గించి ఇస్తాడు. అంటే తొమ్మిది వందల గ్రాములు బెల్లాన్ని సుందరం ఇచ్చేస్తాడు. సరే, ఆనందం కూడా ఆ సంగతి తెలియదు కదా, స్నేహితుడి మీద నమ్మకం అయ్యే తీసుకొని ఇంటికి వెళ్ళి అక్కడ పెడతాడు. అక్కడ పెట్టి బెల్లం చూడగానే తన భార్య ఎందుకో కూరల్లోకి వంటల్లోకి కొంచెం అవసరమై ఒక వంద గ్రాములు బెల్లాన్ని తురిమేసుకుంటుంది. తురిమేసి మళ్ళీ యథాస్థితిలో ఆ కవర్ని అలాగే పెట్టేస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ సుందరం వంద గ్రాములు తగ్గించి ఇచ్చాడు, వాళ్ళ భార్య ఒక వంద గ్రాములు తగ్గించి బెల్లాన్ని వాడేసుకుంది. మొత్తం ఇప్పుడు ఎనిమిది వందల గ్రాములు బెల్లం గడ్డ అనేది అక్కడ ఉందన్నమాట.
అదే రాత్రి సుందరంకి పెసలు అవసరమవుతాయి. సరే ఆనందం ఇంటికి వచ్చి నాకు పెసలు కావాలి అని చెప్తాడు. సరే కూర్చో నేను పెసలు తీసుకొస్తాను అని చెప్పి వెంటనే తూకం వేసి పెసలు అనేది పాపం న్యాయబద్ధంగా ఇస్తాడు కదా ఆనందం, అందువల్ల కరెక్ట్గా న్యాయబద్ధంగా అనేది తీసుకొచ్చి ఇస్తాడనమాట. సుందరం ఆ పెసలు పట్టుకొని ఉండి ఏంట్రా తక్కువగా ఉన్నాయి, ఇంత చాలా తక్కువగా ఉన్నాయి అంటాడు. రే ఎవర్రా చెప్తున్నావు, నేను న్యాయంగా ఇస్తాను కదా, నీకు తెలుసు కదా, కరెక్ట్గా ఒక కిలో అంటే ఒక కిలోనే ఉంటాయి అని చెప్పి చెప్తాడనమాట. లేదు చాలా తక్కువ ఉన్నాయి, కొంత కొంత చాలా తక్కువగా అనిపిస్తుంది, కిలో లేవు అని చెప్పి సుందరం చెప్తాడు. లేదురా నాకు సమయానికి తూకంకి ఒక కిలో రాయి అనేది దొరకలేదు, ఎక్కడ పెట్టానో మర్చిపోయాను, కాబట్టి నువ్వు ఇచ్చిన బెల్లం గడ్డ అక్కడ ఉండింది అంటే నువ్వు కరెక్ట్గా ఇస్తావు, నీ మీద నాకు నమ్మకం ఉంది, ఒక కిలో బెల్లం గడ్డ అక్కడ ఉంది, ఆ బెల్లం గడ్డనే నేను తూకం వేసి నీకు పెసలు అనేది తీసుకొచ్చాను, కాబట్టి ఒక కిలోనే పెసలుంటాయి, తక్కువ అనేది ఉండదు అని చెప్పి తన న్యాయబద్ధమైన ఒక సంభాషణని సుందరంతో చెప్తాడనమాట. కానీ సుందరంకి తెలుసు ఒక కిలో ఒక కిలోలో తగ్గించే కదా ఇచ్చాడు, ఈ సంగతి తెలిస్తే తన పరువు పోతుందని ఏమీ చెప్పకుండా కామ్గా తీసుకెళ్ళిపోతాడు. మొత్తానికి సుందరం ఇచ్చిన తొమ్మిది వందల గ్రాములు దాంట్లో నుంచి ఆనందం భారీగా ఒక వంద గ్రాములు తీసేసింది, మొత్తం రెండు వందల గ్రాములు ఇప్పుడు సుందరంకి తక్కువగా పెసలు వెళ్ళాయన్నమాట. ఆనందంకి వంద గ్రాములు బెల్లం తగ్గించి ఇస్తే భగవంతుడు ఇంకొక వంద గ్రాములు తగ్గించి సుందరంకి ఇచ్చేలా చేశాడు. అదే మనం ఏది ఇస్తామో అదే తిరిగి భగవంతుడు ఇస్తాడు అంటానికి ఇదే ఒక మంచి ఉదాహరణ అనమాట. కాబట్టి మనం కూడా ఎప్పుడు కూడా మంచిని ఇతరులకు ఇచ్చామనుకో భగవంతుడు మనకే మంచి చేస్తాడు. ఇతరులు బాగుండాలని కోరుకుంటే మనమే బాగుంటాం. ఇతరులకు సహాయం చేస్తే మనం ఆపదలో ఉన్నప్పుడు ఏదో ఒక రూపంలో భగవంతుడు మనకు సహాయం చేస్తాడు. ఈ యొక్క ఫార్ములాను ఎవరైతే ఫా పాటించి ఇది కానీ బాబా చెప్పినట్లు అనుసరిస్తారో తప్పకుండా వాళ్ళు ఎప్పుడు కూడా భగవంతుని అనుగ్రహం, కృపా కటాక్షాలు ఎప్పుడూ ఉంటాయండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు నచ్చితే లైక్ చేయండి. మరి మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.